దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? ప్రార్థన చేయకపోతే తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన మన జీవితాలలో చాలా అవసరమైంది కాబట్టి మీరు తప్పకుండా ప్రార్థన చేయండి. బైబిల్ చదవడం అలవాటు చేసుకున్నారండి? బైబిల్ కూడా మన జీవితాన్ని ఎలాంటి స్థితిలో ఉన్న నిన్ను, ఎలాంటి పరిస్థితిలో ఉన్న నిన్ను అయినా సరే మార్చగల శక్తి కలిగింది ఈ బైబిల్ గ్రంథం. మీరు బైబిల్ గ్రంథాన్ని చదవడం అలవాటుగా మార్చుకోండి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. అయితే ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని మీకు చదివి వినిపిస్తాను. అది ఏంటి అని అంటే, మత్తయి సువార్తలో నుండి, కొత్త నిబంధన, న్యూ టెస్టిమెంట్ నుండి నేను ఒక చిన్న వాక్యాన్ని చదివి వినిపించాలని ఆశపడ్డాను. అదేంటో తెలుసా? రెండు చదువుతాను యాక్చువల్లీ. ఒకటైతే మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనం. మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనం. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒకసారి ఆలోచించండి, మనము దేన్ని బంధిస్తున్నాం భూమి మీద? మనం ఏదైతే బంధిస్తామో, మనం ఎలా అయితే కంట్రోల్గా మన జీవితాలలో పాపాన్ని, తప్పును, అవినీతిని, లంచగొండితనాన్ని, వీటన్నీ ఒకవేళ మనం భూమి మీద బంధిస్తే అవి ఏంటి తెలుసా? పరలోకమందు కూడా బంధింపబడతాయంట. అయితే ఓకే, అది అయిపోయింది. కానీ మరి భూమి మీద వేటిని విప్పుదురో అవి పరలోకమందు విప్పబడును. మీరు భూమి మీద ఎలాగ బ్రతికితే, దీని అర్థం ఏంటంటే మీరు భూమి మీద ఎలాగ బ్రతికితే అలాగూ పరలోకంలో మీ బ్రతుకు కనపడుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ. అయితే మనం నీతిగా బ్రతుకుతున్నామా, మనం మంచిగా బ్రతుకుతున్నామా, మనం చెడుగా బ్రతుకుతున్నామా? మనకి కర్మఫలం అని ఒకటి ఉంటుందండి. మనం మంచిగా బ్రతికితే ఈ లోకంలో మనల్ని అందరూ తెలివి లేని వాడులాగా, తెలివి లేని దానిలాగా చూస్తారు కదా నీతిగా బ్రతికితే. కానీ పరలోకంలో అది ఎలా ఉంటుందో తెలుసండి? మనం భూమి మీద వేటిని బంధిస్తామో, మనం భూమి మీద ఎలాగో బ్రతుకుతామో మన బ్రతుకుని బట్టి పరలోకంలో మనకి తీర్పు తీర్చబడుతుందంట.
ఇక్కడ ఏం విప్పుతామో పరలోకమందు విప్పబడుతుంది, మనం ఏమి బంధిస్తామో పరలోకంలో బంధించబడుతుందంట. అయితే ఇంకొక మాట ఒకసారి మీకు చదివి వినిపిస్తానండి. ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన యెడల నేను ఎన్ని మారులు అతను క్షమించవలెను? దేవుణ్ణి ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు. ఎవరో తెలుసా? పేతురు అడుగుతున్నాడు. ఆ క్వశ్చన్ మనందరికీ కూడా వర్తిస్తుందండి. అదేంటి తెలుసా? ప్రభువా, నా సహోదరుడు అంటే నా అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైనా నా ఎడల తప్పిదం చేసిన యెడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించాలి అని. ఈ క్వశ్చన్, హలో అండి, ప్రైజ్ the lord. ఈ క్వశ్చను అందరికీ వర్తిస్తుందండి. 7 మార్ల మట్టుక అంటే 7 సార్ల వరకు క్షమించవచ్చా? ఎన్నిసార్లు తప్పు చేసినా 7 సార్లు తప్పు చేస్తే నా సహోదరుని నిన్ను క్షమించవచ్చా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్ల మట్టుకే కాదు, 70 ఏండ్ల మారు మట్టుకని నీతో చెప్పుచున్నాను. చూడండి, మనము ఒకసారి మన మీద తప్పుడు ప్రచారం చేస్తే, మన అన్న కానీ తమ్ముడు కానీ మన సిస్టర్స్ ఎవరైనా మన మీద ఎవరైనా తప్పుడు ప్రచారాలు చేస్తే, మన తప్పు లేకుండా మనల్ని తప్పుగా మాట్లాడితే మనం వాళ్ళని ఓర్చుకోలేమండి. వెంటనే మాట అనేస్తాము, లేకపోతే తిడతాము, లేకపోతే కొడతాము. కానీ ఇక్కడ ఏంటి తెలుసా? దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? వాళ్ళని మన మీద ఏ తప్పిదము లేకుండా మనల్ని మాటలంటే మనల్ని తప్పుడు మనుషులుగా చేస్తే వాళ్ళని ఎన్నిసార్లు క్షమించాలి? 7 సార్లు క్షమిస్తే సరిపోతుందా అంటే కాదు. ఎన్నిసార్లు తెలుసా? 70 ఏండ్ల. అంటే అయితే మన జీవితము ఎంతకాలం ఉంటుందండి? 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 50 సంవత్సరాలు. Thank you అండి, thank you so much. ఇలా ఉంటుంది కదా. అయితే 70 ఏండ్లు అంటే మన జీవిత పరిధి. ఇప్పుడున్న సమాజంలో మన జీవిత పరిధి 70 ఏండ్లు అనమాట. అంటే బ్రతికినంత కాలం మన మీద తప్పుడు ప్రచారం జరిగినా, బ్రతికినంత కాలం మన తప్పు లేకుండా ఎదుటివారు మనల్ని వేలెత్తి చూపినా, మన తప్పు లేకుండా. హలో అండి, హాయ్, ప్రైజ్ the lord అండి, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే హలో అండి, ప్రైజ్ the lord. అయితే ఎన్నిసార్లు మనము మనల్ని మన తప్పు లేకుండా మనల్ని మనుషులు మాటలంటే, మనల్ని మనుషులు బాధ పెడితే, మనల్ని మన సహోదరులే, హలో అండి, హాయ్, ఎన్నిసార్లు క్షమించాలని అడిగినప్పుడు దేవుడు చెప్తున్నాడు 70. 70 అనేది ఏంటండి? 70 ఏండ్ల మారుమట్టు కంటే మనం బ్రతికి ఉన్నంత కాలం క్షమిస్తూనే ఉండాలి. మన క్షమాపణ ఎవరు చూస్తారండి?
అందరూ మనల్ని తెలివి తక్కువగా, చిన్న చూపుగా, అవమానంగా, హేళనగా చూస్తారు మనుష్యులైతే. కానీ మనం క్షమించేది, మన తప్పు అక్కడ లేదు కాబట్టి మనం క్షమించేది దేవుడు చూస్తాడంట. దీన్ని బట్టి దేవునికి మాత్రమే వందనాలు. అయితే మనల్ని ఎవరైనా తిట్టిన వెంటనే మనం తిట్టకూడదు, కొట్టిన వెంటనే కొట్టకూడదు. మాట ఎవరైనా అనవసరంగా మనల్ని మాట ఎవరైనా అంటే ఆ మాట పడకుండా హలో అండి, హాయ్ ఉండకూడదు అని అంటారు కదా! కానీ అవన్నీ మనం తప్పు చేయనప్పుడు ఒక మాట పడకూడదు అని లోకంలో అంటారు కదా! కానీ మనం తప్పు చెయ్యకపోయినా మన మీద నిందలు వచ్చినప్పుడు మనం వారిని క్షమించే గుణము, దానికి గట్స్ ఉండాలండి. క్షమించడము ఎవరి తరం అవుతుంది? దేవుని నమ్మిన వారి తరం మాత్రమే అవుతుంది. చంపిన వాళ్ళని కూడా చంపిన వాళ్ళని కూడా ఈరోజు క్షమిస్తున్నారు కదా! అయితే అంత క్షమించడానికి పగలు, ప్రతీకారాలు, మనం మనుషులంగా ఉప్పు కారం తింటున్నాం కాబట్టి మనకన్ని పగలు, వీళ్ళు నన్ను ఇలా చేశారు కాబట్టి నేను కూడా వాళ్ళని అలా చెయ్యాలి అని అలా అంటాం కదా! అయితే క్షమించే గుణం ఉండాలి అంటే దానికి ధైర్యం ఉండాలి, దానికి శక్తి ఉండాలి, దానికి మన మనస్సు కంట్రోల్లో ఉండాలి. అది చాలా విలువ కలిగిందనమాట. అది క్షమించడము మన వల్ల కాదు కానీ దేవుడి వల్ల అవుతుందండి. అలా మనము ఎవరైనా మనల్ని తక్కువ చేసి మాట్లాడినప్పుడు, తప్పుగా మాట్లాడినప్పుడు మన జీవిత కాలము క్షమిస్తూనే ఉండాలంట. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ వాక్యము నాకు ఈరోజు చాలా, అసలు నేను చదివినప్పుడు నాకు చాలా నచ్చిందండి. అందుకోసంగా నేను ఇది చదవాలి అని ఆశపడ్డాను అనమాట. అయితే ఇంకొక వాక్యం కూడా మీకు చదివి వినిపిస్తానండి. ఒక చిన్న ఉపమాన రీతిలో, ఒక చిన్న ఉపమానంగా మీకు చదివి వినిపిస్తాను. అదేంటి తెలుసా? పరలోక రాజ్యము ఎలా ఉంటుందని దేవుడు చెప్తున్నాడంటే, మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. పరలోక రాజ్యం ఎలా ఉంటుంది? అసలు పరలోక రాజ్యం ఉంటుందని తెలుసండి? తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఈ భూమి మీద బ్రతికినంత కాలం మాత్రమే కాదు, కానీ మనము చనిపోయిన తర్వాత ఒక రాజ్యం ఉంటుంది. మనం చనిపోయిన తర్వాత ఒకటి కాదు, రెండు రాజ్యాలు ఉంటాయి. ఒకటి నిత్య నరకం, ఇంకొకటి నిత్య రాజ్యం అనమాట. మీరు తెలుసుకోవాల్సింది తప్పకుండా ఈ లోకంలో ఎంతకాలం బ్రతుకుతామండి? మా అంటే 60, 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అని చెప్పాడు కదా. కానీ ఒకసారి మీరు ఆలోచించండి, అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయుదురు. ఒకసారి మీరు ఆలోచించండి, ఈ పరలోక రాజ్యము నిత్య నరకం ఎలా ఉంటుందంటే అక్కడ అగ్ని, మంటలు, నిప్పులు, అగ్ని అక్కడ ఆరదంట, పురుగు చావదంట, ఏడుపు, పండ్లు కొరుకుట, ఏడుపు ఏడుపు తప్ప ఇంకేమి ఉండదంట మన జీవితాలలో. అలాంటి దానికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నామా? మనము పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నామా? ఒకసారి ఆలోచించండి. అయితే ఇక్కడ దేవుడు ఒక ఉపమాన రీతిగా ఒక ఉపమానం చెప్తున్నాడు. ఏంటో తెలుసా? మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది. సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్తారు కదండి, అలాగనమాట. సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళిన వల ఎలా ఉంటుందో తెలుసా? చాలా రకాల చేపలను, చాలా రకాలు, 1-2 రకాలు కాదు, చేపలు చాలా వందల రకాలు ఉంటాయండి. అలాంటి అన్ని రకాల చేపలు పట్టిన వలలాగా ఉంటుందంట పరలోక రాజ్యం. అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయుదురు. ఒకసారి ఇది మనకు కూడా సంబంధించిన వాక్యం అండి. ఒకసారి మీరు కూడా వినండి. ఏంటి తెలుసా? పరలోక రాజ్యము ఎలాగుంటుందంటే, ఆ వలలో పడిన, సముద్రంలో వేయబడిన వల ఉంది కదండి, అన్ని రకాల చేపలు పడుతూ ఉంటాయి కదా. ఆ చేపలన్నీ దాన్ని దరికి లాగి కూర్చొని మంచి మంచి వాటిని గంపల్లో వేస్తారంట అమ్ముకోవడానికి, ఇంకా వాళ్ళు తినడానికి అలా గంపల్లో వేస్తారంట. చెడ్డ వాటిని బయట పారేస్తారంట. ఒకసారి ఆలోచించండి, ఇది మనకు కూడా సంబంధించిన విషయం అన్నమాట. అలాగే యుగ సమాప్తి నందు జరుగును. అలాగే మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని వేరుపరుస్తారు. ఒకసారి మీరు ఆలోచించండి. దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండంలో పడవేయుదురు. దేవదూతలు వస్తారంట. ఇక్కడేమో సముద్రంలో వేయబడిన నానా ఎన్ని రకాల చేపలు ఉన్నాయో అన్ని రకాల చేపలు పడితే ఆ వలని లాగి కూర్చొని ఆ వర్తకులు, ఆ చేపలు పట్టే వాళ్ళు ఏం చేస్తారంటే మంచి మంచి వాటిని తీసుకొని చెడ్డ చెడ్డ వాటిని బయట పారేస్తారంట. అయితే ఇక్కడ అలాగే యుగ సమాప్తి అందు కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే జరుగుతుందంట. అదేంటో తెలుసా? దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులు ఎవరైతే పాపం చేస్తున్నారో, ఎవరైతే చెడుగా బ్రతుకుతున్నారో, ఎవరైతే అవినీతిగా ఉన్నారో, ఎవరైతే అబద్ధ సాక్ష్యాలు పలుకుతున్నారో, ఎవరైతే లంచాన్ని తీసుకుంటున్నారో, ఎవరైతే వ్యభిచారం చేస్తున్నారో, ఎవరైతే ప్రతి విషయంలో చెడుగా ఎవరైతే ఉన్నారో, హలో అండి, హలో, ప్రైజ్ the lord అండి. ఎవరైతే అలా ఉన్నారో వాళ్ళందరినీ వీరిని అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. చూడండి, ఎంత ఎంత భయంకరమైన విషయం కదా. మనం బ్రతికిన బ్రతుకును బట్టి మన జీవితాలకి తీర్పు తీర్చబడుతుందండి. మనం ఎలా బ్రతుకుతున్నాం? నీతిగా బ్రతుకుతున్నామా? ఎవ్వరు చూడట్లేదు కదా అని అవినీతిలో బ్రతుకుతున్నామా? మన బ్రతుకులు, మన ఆలోచనలు, మన తలంపులు చూసే వాళ్ళు ఒకరు ఉన్నారు. ఎవరు తెలుసా? దేవుడండి. అయితే ఇక్కడ ఈ ఉపమానం ఏంటంటే, సముద్రంలో వల వేస్తారు, ఎన్ని రకాల చేపలు పడతాయి. అలాగే అలాంటి రకరకాల చేపలు పడ్డప్పుడు దాంట్లో నుండి మంచి వాటిని కూర్చొని ఏరుకొని వాళ్ళు తీసుకుంటారు. చెడ్డ వాటిని అగ్నిలో పడేస్తారంట. అలాగనమాట. అయితే పరలోక రాజ్యం ఎలా ఉంటుంది అని అంటే, యుగ సమాప్తి నందు ఏం జరుగుతుందో తెలుసా? నీతిమంతులలో నుండి దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి కొందరిని, కొందరిని అంటే ఎవరెవరిని? దుష్టులందరినీ, కొందరిని కాదు, దుష్టులందరినీ వేరుపరిచి అగ్నిగుండంలో పడేస్తారంట. ఒకసారి ఆలోచించండి, మనం చేసిన ప్రతి పని లెక్క చెప్పాలి, మనం మాట్లాడిన ప్రతి మాట లెక్క చెప్పాలి. మన బ్రతుకు, మనం బ్రతికిన ఈ బ్రతుకు తీరును బట్టి మనకి లెక్క అనేది ఒకటి ఉంటుందండి. ఆ రోజు యుగ సమాప్తి అంది ఏం జరుగుతుందో తెలుసా? మనం చూస్తాం మనుష్యులలాగా ఈ లోకంలో బ్రతికిన బ్రతుకు మాత్రమే చూస్తాము. కానీ ఇంకొక బ్రతుకుందండి, ఒకసారి మీరు ఆలోచించండి. అయితే మనం ఈ లోకంలో ఆ బ్రతుకుని ఎలా తీర్పు తీరుస్తారంటే, మనం ఈ లోకంలో బ్రతికిన బ్రతుకును బట్టి అక్కడ తీర్పు తీర్చబడుతుంది. దేవదూతలు వచ్చి యుగ సమాప్తి యందు నీతిమంతులలో నుండి దుష్టులను వేరు చేసి అగ్నిగుండంలో పరవేస్తారంట. అక్కడ ఏముంటుందో తెలుసా? పండ్లు కొరుకుట, ఏడుపు, ఏడుపు తప్ప ఇంకేమీ ఉండదంట. మన బ్రతుకులలో ఉన్నది చాలా మళ్ళీ మళ్ళీ పుట్టమండి మనం, ఒకే ఒక బ్రతుకు ఉంటుంది, ఉన్నది ఒకే బ్రతుకు. కాబట్టి అవినీతిగా ఎందుకు బ్రతకాలి? పాపంలో ఎందుకు బ్రతకాలి? అబద్ధాల బ్రతుకులో ఎందుకు బ్రతకాలి? బ్రతికితే నీతిలాగా, నీతిమంతుడిలాగా బ్రతకాలన్నమాట. నీ బ్రతుకును బట్టి నీకు తీర్పు అనేది ఒకటి ఉంటుంది. అలాగా నువ్వు బ్రతికే బ్రతుకుని నిన్నెవ్వరు చూడట్లేదని నేను మోసం చేస్తే నన్ను ఎవరు చూడట్లేదులే, నేను పాపం చేస్తే నన్ను ఎవరు చూడట్లేదులే అనుకోకూడదు. కానీ మన బ్రతుకు అలాగూ బ్రతకాలి, నీతిగా బ్రతకాలి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే వందనాలండి. మనం బ్రతికిన తర్వాత ఈ చనిపోయిన తర్వాత మనకి ఇంకొక బ్రతుకు కూడా ఉంటుందండి. ఒకసారి ఆలోచించండి దీన్ని బట్టి. ప్రైజ్ the lord అండి అందరికీ. Thank you for your supporting. అయితే మీరు ఒక్కసారి ఆలోచించండి, క్రైస్తవులైతే పరిశుద్ధ బల్లలో చేయి వేయబడాలి, క్రైస్తవులైతే దేవుని సువార్త ప్రకటించాలి, క్రైస్తవులైతే మారు మనసు పొంది నీటి బాప్తిస్మం పొందాలి. ఒకవేళ క్రైస్తవులు కాకుండా అన్యులైతే మీరు దేవుణ్ణి తెలుసుకోవాలి, నిజమైన దేవుడు ఎవరు అని తెలుసుకొని దేవుణ్ణి నమ్ముకోవాలన్నమాట. మన బ్రతుకును బట్టి, మన జీవితాలను బట్టి, మన మాటల్ని బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన తీర్పును బట్టి తీర్పు గడి అని ఒకటి ఉంటుందండి. దీన్ని బట్టి ఒకసారి మీరు ఆలోచించాల్సిన వారుగా ఉన్నారనమాట. అక్కడ ఏముంటుందో తెలుసా? ఏడుపు, పండ్లు కొరుకుట. ఒకసారి ఎంతగా చూడండి, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందు బంధించబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందు విప్పబడునని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. ఇంకా మనల్ని ఎవరైనా తప్పుగా మాట్లాడితే, మనల్ని ఎవరైనా బాధ పెడితే, మన తప్పు లేకుండా ఎవరైనా మనల్ని హింసిస్తూ ఉంటే వాళ్ళని క్షమించడం నేర్చుకోవాలి. ఎందుకో తెలుసా? దేవుడు చెప్పిన మాట, ఒక్కసారి క్షమించడం కాదు, రెండుసార్లు క్షమించడం కాదు, బ్రతికి ఉన్నంతకాలం 70 ఏండ్ల మారు మట్టుకు అని చెప్తున్నాడు అనమాట. ఒకసారి మీరు ఆలోచించండి. క్షమించాలి అంటే మనకి మన మనసులో చెడు ఆలోచన లేకుండా మంచి మనసుతో క్షమించగలగాలి. అలాంటప్పుడు ఒకవేళ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న మాట మీరు విన్నారు కదా. అయితే లోకంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే నిన్ను ప్రేమించిన వాళ్ళనే ప్రేమిస్తారు. కానీ క్రైస్తవుడు ఏం చేయాలో తెలుసండి? నిన్ను ప్రేమించిన వారిని మాత్రమే నువ్వు ప్రేమిస్తే నీకేంటి ఫలం, నీకేంటి ప్రయోజనం? నిన్ను ప్రేమించని వారిని, నిన్ను ద్వేషించే వారిని కూడా ప్రేమించాలన్నమాట. దీన్ని బట్టి దేవునికి వందనాలు. మనం బ్రతికున్నప్పుడే మన జీవితం కాదండి, మన బ్రతుకులు చనిపోయిన తర్వాత ఇంకొక బ్రతుకుంది, అదే నిత్య నరకము, నిత్య రాజ్యము. మీరు నిత్య రాజ్యంలోకి వెళ్ళాలనుకుంటున్నారా, నిత్య నరకంలోకి వెళ్ళాలనుకుంటున్నారా? అది మీ నిర్ణయానికి వదిలేస్తున్నాను. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు. ప్రైజ్ the lord అండి. Thank you, thank you for your supporting.